పీపీపీ విధానంలో వాటిని పూర్తి చేస్తాం అన్నారు. అలాగే మొన్న రోడ్ల విషయంలో కూడా పీపీపీ విధానంలో వాటిని పూర్తి, అంటే ప్రతిదీ పీపీపీ విధానానికి వెళ్ళిపోబోతున్నాయా భవిష్యత్తులో? పనులన్నీ అందులోనే అవుతాయా? అది ఎంతవరకు సాధ్యం అనేది కూడా ఒక మేజర్ ప్రశ్నలా ఉండిపోద్దా భవిష్యత్తులో, అవుతుందా?
బేసిక్గా ప్రజల మీద భారాలు కానీ పీపీపీ అయితే నో ప్రాబ్లం అండి. ప్రజల మీద భారాలు అయితే ఆ తర్వాత ప్రజలు దాన్ని తిరస్కరిస్తారు, చేత్కరిస్తారు. లేదా కొన్ని కొన్ని విషయాల్లో పీపీపీ సిస్టమ్ బాగుంటుంది కూడా. ఫర్ ఎగ్జాంపుల్ హైవేస్ మీద ఇదివరకు పీపీపీ సిస్టమ్ తర్వాత బాగుపడ్డాయి కాబట్టి వీళ్ళు అదే అనుకుంటున్నారు. రోడ్లకు సంబంధించి పీపీపీ బాగానే ఉంటుంది.
అవును.
కాకపోతే డబ్బులు మనం హైవే మీదకు పోయే వాళ్ళల్లో టూ వీలర్కి ఛార్జ్ ఉండదు, ఆటో వాడికి ఛార్జ్ ఉండదు.
అవును.
కాబట్టి సాధారణ ప్రజలకు పెద్ద ప్రాబ్లం లేదు. బస్సులో వెళ్ళే వాళ్ళకి ఛార్జీలు వేస్తున్నారు. మొదట్లో దాని మీద కోపగించారు, తర్వాత అర్థం చేసుకుని అలవాటు పడిపోయారు.
అవును.
కానీ ఎక్కువగా దాన్ని మెయింటైన్ చేసే వాళ్ళు ఎవరు? కార్లు ఇట్లాంటి వాళ్ళు. వాళ్ళకి ఆ డబ్బుల గురించి పెద్ద లెక్కలోకి ఉండదు.
అవును.
కానీ పల్లె ప్రాంతాల్లో ఎలా ఛార్జ్ చేస్తారు వీళ్ళు? పల్లె ప్రాంతాల్లో కనుక కార్లకి లారీలకి ఎట్లాంటి దానికైనా అనుకోండి, పీపీపీ వల్ల నష్టమే ఉండదు, పబ్లిక్ కూడా యాక్సెప్ట్ చేస్తారు.
అవును.
అయితే లిమిట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకే ఏరియాలో ఇప్పుడు for example Vijayawada Gannavaram Hanuman junction ఉంది. విజయవాడ నుంచి హనుమాన్ జంక్షన్కి పోయేటటువంటి వాళ్ళు గన్నవరం మీదగానే పోవాలి. రోజుకి 20-30 సార్లు అటు ఇటు తిరగాల్సి వస్తుంది.
అవును.
తిరిగినప్పుడు అలా డబ్బులు అంటే కడుపు రగిలిపోద్ది. అప్పుడు ఏ పాసులో పెట్టుకోవాలి.